సో ట్విన్ ప్రెగ్నెన్సీ బేబీ ఉన్నాక మాత్రమే మీకు low birth weight and then కొంచెం తొందరగా డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. But as such I V F pregnancy వల్ల మీకు less like low birth weight, preterm baby అనేది ఛాన్సెస్ ఎక్కువ ఏం లేదు. అది ఒకటి. నేను చాలామంది నార్మల్ డెలివరీ చేసుకోవచ్చు అని అడుగుతారు. ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు అండి. Cesarean is not indicated for I V F pregnancy. మీరు నార్మల్ డెలివరీ కూడా ట్రై చేసుకోవచ్చు. పుట్టిన తర్వాత బేబీ వీక్గా ఉంటుందా, ఇమ్యూనిటీ బాగుంటుందా, how is the baby intelligence, baby మంచిగా చదువుతారా, మెంటలీ మంచిగా ఉంటారా అని చాలామంది అడుగుతారు. అబ్సల్యూట్లీ నార్మల్గా ఉంటారండి. అండ్ then వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ స్టడీస్లో కూడా మంచిగా they like they can be a good స్టూడెంట్స్గా ఉంట ఉండొచ్చు, హై ఐక్యూ బేబీగా కూడా ఉండొచ్చు. And then if it is girls అనుకోండి, కరెక్ట్ టైంకి మెనార్కీ అవుతారు. ఈవెన్ వాళ్ళకి ఫ్యూచర్లో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా చాలా మంది అడుగుతారు. సో not necessary అంటే వాళ్ళకి ఫర్టిలిటీ ఇష్యూ అయినా, వాళ్ళకి మెన్సెస్ ఇష్యూ అయినా ఏం మేజర్ ప్రాబ్లం ఏం రావు. నేను కొందరు క్యాన్సర్ ఎక్కువ వస్తుంది కూడా అడుగుతారు. Not necessary అండి. So finally the I V F baby is absolutely normal like other babies. మీరు న్యాచురల్గా కన్సీవ్ అయిన baby, I V F baby almost same, difference ఏం ఉండవు.